ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మనము పండగ వచ్చిందన్నా, బర్త్డే వచ్చిందన్నా, లేకపోతే మ్యారేజ్ డే వచ్చిందన్నా, ఏదైనా అకేషన్ వచ్చిందంటే దేవుడికి ప్రసాదం చేసి పెట్టాలనుకుంటాం కదా. ఆ యొక్క ప్రసాదాలు అన్నింటి ప్రసాదాలలో ఈజీగా క్విక్గా అయిపోయేటువంటి ప్రసాదం, పిల్లలు పెద్దల వాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టంగా తినేటువంటి ప్రసాదం ఏమంటారు? పులిహోర. ఈజీగా అయిపోతుంది, అందరూ కడుపు నిండుగా తింటారు. ప్రసాదంతో పాటు మనం ఎక్కడికైనా ట్రావెలింగ్లో వెళ్ళేటప్పుడు ఈజీగా క్యారీ చేసేటువంటి ఇది ఏంటంటే పులిహోర. ఈ యొక్క పులిహోర నేను నా స్టైల్ ఎలా చేస్తానో ఏంటో చూసేద్దామా. ముందుగా అంతే అన్నాన్ని వండుకొని పెట్టుకోవాలి. అన్నం వండేటప్పుడు మనం నార్మల్గా అన్నం వండుకున్నప్పుడు వాటర్ ఎన్ని వేసాం దానికంటే కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకోవాలి. అలా చేయడం వల్ల వాటర్ క్వాంటిటీ తక్కువ వేయడం వల్ల కొంచెం తక్కువ వేసుకోవాలి. ఒకటికి రెండు వేసే ప్లేస్లో ఒకటికి ఒకటి పావు అంటే పావు దగ్గర రెండు అన్నట్టు వేసుకోవాలి. వేసుకొని అన్నం మంచిగా ఉడికించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత దాన్ని కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బేషన్లకు మార్చేసుకొని చల్లార్చుకొని పెట్టుకోవాలి. తర్వాత దాంట్లో పోపు వేసుకుందాము. మన పులిహోరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని కొంచెం మినప్పప్పు, కొన్ని పల్లీలు వేసి అవి మంచిగా వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. అవి మంచిగా వేగేటప్పుడు కొంచెం మాత్రమే ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు అనేటువంటి ఆ పచ్చిమిర్చికి పట్టి ఎండుమిరపకాయలకు పట్టి మనము మిర్చి ఒకవేళ తినేటట్లయితే టేస్ట్ మంచిగా ఉంటుంది. తర్వాత మనం ఆల్రెడీ అన్నాన్ని చల్లార్చుకొని పెట్టుకున్నాం కదా, ఆ యొక్క చల్లారినటువంటి అన్నంలో మనం చేసుకున్నటువంటి పోపును మంచిగా కలిపేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. అలా మంచిగా కలిసిన తర్వాత దాన్ని మనము ఇప్పుడు మనము నిమ్మరసం వేసుకొని ఆల్రెడీ పోపులో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, రిమైనింగ్ ఉప్పు వేసేసుకోవాలి. ఇలా నేను నిమ్మకాయలు ముందుగానే ఒక గిన్నెలో రసం అంటే తీసి పెట్టేసుకుంటాను. తర్వాత మనము ఇలా టీ స్ట్రైనర్లో వేసుకున్నాం అనుకోండి, ఆ యొక్క గింజలు రాకుండా ఉంటాయి. తర్వాత దాన్ని మనము మంచి పులిహోరకు అంతా కలిపేలాగా కలిపేసుకోవాలి. అప్పుడు రుచికరమైనటువంటి ఈ యొక్క పులిహోర రెడీ అయిపోతుంది. దీన్ని మనము దేవుడికి నైవేద్యం నివేదన చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం మనమందరం కూడా కడుపు నిండుగా ఇష్టంగా తినొచ్చు. దీన్ని మనం పిల్లలకి స్నాక్స్లో కానీ లంచ్లో కానీ ఈవినింగ్ వచ్చాక మనము ఏమీ లేదు ఏదైనా తినాలనిపించినప్పుడు ఈజీగా పెట్టడానికి కానీ, మనం ట్రావెలింగ్లో మనము ఎక్కడికైనా ట్రిప్ వెళ్తున్నాం లేదంటే టెంపుల్కి వెళ్తున్నప్పుడు మనం బయట ఫుడ్ తినే కంటే ఇంట్లో హోమ్ ఫుడ్ చేసుకొని తీసుకెళ్తే ఈజీ కదా. అప్పుడు కూడా ఇలా పులిహోర చేసుకొని తీసుకెళ్ళాం అనుకోండి, మంచిగా కడుపు నిండుగా తినొచ్చు, బాగుంటుంది. మనం దేవుడికి నివేదన చేసేటప్పుడైతే టేస్ట్ చూడొద్దు కదా. ఒకవేళ మనం ఎక్కడికైనా ట్రావెలింగ్లో వెళ్ళేటప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకున్నాం అనుకోండి, మనం మార్నింగ్ చేసుకునే నైట్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. I hope నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ యొక్క వీడియో అయితే ఉగాది రోజు చేసుకున్నటువంటి ప్రసాదాలు అనమాట. పులిహోర, బొబ్బట్లు, వడలు చేశాను. వడకి కాంబినేషన్ పల్లి చట్నీ, పులిహోర కాంబినేషన్ పప్పుచారు చేశాను. మీరేం చేసుకున్నారు ఉగాదికి ప్రసాదాలు? కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. Okay friends, bye.